మన యొక్క నిరసన వ్యక్తం చేస్తామని మనం చేస్తున్నాం. ఈ సనాతన ధర్మం అనేది అంతకంటే లక్షల సంవత్సరాల నుంచి ఈ విషయం ఉంది. ఈ విషయం ఉన్నప్పటి నుండి
మంగళం పండగేంద్రాయ మత్స్యరూపాయ మంగళం మంగళాశాసనపరైర్మదాచార్య. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
గోవిందా. అందరూ చేతులెత్తే భావించి వాళ్ళ కోసం మలుచుకుంటారు. తెలివి కలవాడికి ఒక
సాక్షాత్తు తిరుమల మా శ్రీవారి అంటే వెంకటేశ్వర స్వామి గారి నైవేద్యం లడ్డును గత ప్రభుత్వం వారు కల్తీ చేయడం జరిగింది. కల్తీ అంటే అందులో స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వాడవలసిన వారు కొన్ని వ్యర్థ పదార్థాలను అంటే సంబంధించిన వ్యర్థ పదార్థాలను వాడి దాన్ని కల్తీ చేసినందుకు ఇలాంటివి చేయకుండా ఉండాలని చెప్పి, దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పి, ఇట్లాంటి పునరావృతం కాకుండా ఉండాలని చెప్పి ఉద్దేశం కొద్దీ దేశవ్యాప్తంగా ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టాలనుకున్నాం. అదే తెలంగాణలో మొట్టమొదటిసారిగా సుల్తానాబాద్ శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో ఈ రోజు ఒక్కో రోజు ధర్మ దీక్ష అంటే ధర్మం కోసం, హిందూ ధర్మం కోసం ఒక్కో రోజు దీక్ష కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇంకోసారి ఈ యొక్క తిరుమలలో ఎలాంటి జరిగినా కూడా మా హైందవ శక్తి ఊరుకోదు, హిందూ మతం ఊరుకోదు, తిరగబడతాం. ఇలా తిరగడం కోసమే ఇక్కడ నాంది పలుకుతున్నాం.